హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మేము బీచ్కి వెళ్తున్నాం. ఏ మా కిడ్స్ చూడండి ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారో వాళ్ళ మాటల్లో.
బీచ్ వచ్చేస్తుంది.
మూడు రెండు మూడు వందల కిలోమీటర్లకే ఓ వాచిపోయేది నాకు.
బీచ్ వచ్చేస్తుంది.
వీళ్ళు వేల కిలోమీటర్లు పోతా ఉంటారు.
ఇక్కడ రోడ్డు పక్కన ఖచ్చితంగా వాకింగ్ ట్రాక్ ఉంటుంది. సో వాకింగ్, జాగింగ్, సైక్లింగ్ ఇక్కడ చేస్తూ ఉంటారు. ఈ బీచ్ దగ్గర అయితే ఎప్పుడు వెళ్ళినా మనం జాగింగ్, వాకింగ్ చేస్తూనే ఉంటారు, వాకింగ్ కానీ జాగింగ్ కానీ. ఇక్కడ సన్ రైజ్ మాత్రమే చూడగలమండి, సన్సెట్ చూడలేము. ఓన్లీ సన్ రైజ్ వరకే ఉంటుంది. ఉదయాన్నే సిక్స్ కలా వస్తే సన్ రైజ్ చూడొచ్చు మనం. ఇక్కడ చూస్తున్నారా, ఈరోజు చాలా కలర్ఫుల్గా ఉంది చూడండి. Yellow, blue, sky blue, turquoise blue, sea green, అంటే ఇన్ని కలర్స్ కనిపిస్తున్నాయి నాకేమో. అక్కడ చూడండి పిల్లలు బాగా ఆడుకుంటున్నారు. అతను సర్ఫింగ్ చేస్తున్నాడు అనుకుంటున్నాను నేను. బాగా ఎంజాయ్ చేస్తారండి ఇక్కడ వాళ్ళు. ఇక్కడ అందరికీ స్విమ్మింగ్ వచ్చి ఉంటుంది. సో చుట్టూ ఫ్లోరిడా, ఇది మేము ఉండే ఫ్లోరిడా, ఫ్లోరిడా చుట్టూ వాటరే ఉంటుంది. ఇక్కడ మంత్స్ బేబీ నుంచే పిల్లలకి స్విమ్మింగ్ నేర్పిస్తారనమాట. సో మ్యాక్సిమం అందరికీ స్విమ్మింగ్ వచ్చి ఉంటుంది. సో చూడండి అక్కడ ఇండియన్స్లా ఉన్నారే, కాదు కాదు వాళ్ళు ఇండియన్స్ కాదు. చూడండి చాలా అంతమంది ఉన్నారు. ట్వెల్వ్ ఓ క్లాక్, మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ ఇక్కడ. సో బాగా ఫుల్ అంతా సన్ స్క్రీన్ పూసుకుంటారు. ఇక్కడ బాగా సన్ బాత్ చేస్తారు. సో వాళ్ళకి డి విటమిన్ అది తక్కువ ఉంటుంది కాబట్టి అలా చేస్తారు. వీళ్ళు ఎంత ఎండలో ఉన్నా కానీ వాళ్ళ కలర్ ఏం చేంజ్ కాదండి. అదే మనం వెళ్ళొస్తే మనం నల్లగా అయిపోతాం. మన ఇండియాలో అంటే మేమున్న దగ్గర నెల్లూరులో ఉంటాము. మేము ఆ ఉన్న దగ్గర బీచెస్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళాలంటే అక్కడ మనీ కట్టాలన్నమాట లోపలికి వెళ్ళాలంటే. ఇక్కడ అలా మనీ ఏం అవసరం లేదు. ఇక్కడ లైఫ్ గార్డ్స్ కూడా ఉంటారు. అక్కడ చూడండి బుడ్డోడు ఒకడు వాళ్ళ మమ్మీకి ఎలా హెల్ప్ చేస్తున్నాడో. సో క్యూట్ కదా. సో నాకు క్యూట్ అనిపించి వీడియో తీశాను. ఇక్కడ బీచెస్లో నాకు నచ్చేది ఏంటంటే ఇక్కడ బీచెస్ అన్నీ నీట్గా ఉంటాయి అన్నమాట. సో చెత్త అది వేయరు, ఎవరో ఒకరు ఇద్దరు అట్లా వేస్తారేమో, కానీ మ్యాక్సిమం నీట్గా ఉంటుంది. డస్ట్బిన్స్ అవి ఉంటాయి. వాళ్ళు తెచ్చుకున్న ఫుడ్ తినేసి ఆ కవర్స్ అవన్నీ వాళ్ళే తీసుకెళ్ళిపోతారు. రెస్ట్ రూమ్స్ అవన్నీ ఉంటాయి, స్నానం చేసేసి ఉంటాయి, అన్నీ ఫ్రీగా ఉంటాయి అన్నమాట. మనమేం డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. సో ఎంట్రన్స్కి కూడా ఫ్రీగానే ఉంటుంది. అన్నీ ఫ్రీ ఫ్రీ ఫ్రీ. ఇక్కడ అన్నీ ఉంటాయి కానీ ఫుడ్ మాత్రం ఉండదండి. అది చూసారా, మన అదే మన ఇండియాలో అయితే దారి కూడా దారి కొనాగన ఏదో ఒకటి ఉండేది. బొరుగులు మిక్చర్ అని, బోండాలని, బజ్జీలని, చేపల ఫ్రైలని ఏదో ఒకటి ఉండేది. ఇక్కడ ఏవి ఉండవు, అన్నీ మనమే తెచ్చుకోవాలి. ఇక్కడ వెకేషన్కి వచ్చినట్టు వస్తారు, అన్నీ తెచ్చుకొని తింటా అంటే తింటుంటారు. వాళ్ళు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చెక్కతో వేశారు కదా, ఇది పియర్ అంటారు. అది టూ డాలర్స్ టికెట్ ఉంటుంది. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. సో రోజంతా ఫిషింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలామంది ఫిషింగ్ రాడ్స్ తెచ్చుకొని చేపలు పడుతున్నారనమాట. ఇక్కడ చాలానే ఉంటాయి ఫిషెస్. అలా పట్టిన చేపల్ని వీళ్ళు అమ్ముతారో లేకపోతే వండుకొని తింటారో అది నాకు తెలియదండి. జూనో బీచ్కి వచ్చాము. ఇక్కడికే ఉందో ఎందుకు వచ్చామంటే ఎండగా ఉంది. సో ఇదైతే ఇక్కడైతే నీడ ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చాము.
పియర్ కింద ఇట్లా ఉంటది. గవ్వలు ఎన్ని గవ్వలు
ఈ గవ్వల్లో వెరైటీగా ఉన్న వాటిని వేరి వాటితోటి ఆర్నమెంట్స్ చేస్తారనమాట. బీచ్ చూడండి, నాకు అయితే చాలా బాగా నచ్చింది. సో రియల్గా ఇంకా బాగుంది అనమాట, షైనింగ్గా అలాగా. ఈ టైంలో పానీపూరి తింటే ఎంత బాగుంటుందో, కానీ ఇక్కడ దొరకదుగా మనకి, సర్దుకోవాలి, ఏం చేస్తాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Family Bites.